రాష్ట్రమంతా ఎలక్షన్ హడావిడి కొనసాగుతోంది. ఎక్కడ చూసినా చెక్పోస్టులు, పోలీసుల తనిఖీలే. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేలా ప్రతి వెహికల్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు పోలీసులు. ఈ క్రమంలోనే అనంతపురం జిల్లా తాడిపత్రి బస్టాండ్ వద్ద రోజులానే పోలీసులు సాధారణ తనిఖీలు చేపట్టారు. అయితే ఈలోగా వారికి అటుగా బస్టాండ్లోకి వెళ్తున్న ముగ్గురు వ్యక్తులపై అనుమానం కలిగింది. అలాగే సదరు వ్యక్తులు కూడా కాకీలను చూడగానే పరుగులు పెట్టారు. పోలీసుల అనుమానం నిజమైంది. వెంటనే వారిని వెంబడించారు. చేజ్ చేసి ఆ ముగ్గురిని పట్టుకున్నారు. ఏంటి సంగతి, ఎందుకు తమను చూసి పరుగు లంకించుకున్నారని ఆరా తీశారు. వారి లగేజీని చెక్ చేయగా బ్యాగ్ ఓపెన్ చేసిన పోలీసులు షాక్ అయ్యారు. వారి బ్యాగ్లో నోట్ల కట్టలను చూసి ఇవెక్కడివి అని నిలదీశారు. వారి దగ్గర నగదుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవు. పైగా వారు పొంతనలేని సమాధానం చెప్పడంతో వారు ముగ్గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు క్యాష్ స్వాధీనం చేసుకున్నారు. సుమారు కోటి ముప్పై ఒక్క లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఆ డబ్బుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు, రసీదులు లేకపోవడంతో IT అధికారులకు హ్యాండోవర్ చేశారు పోలీసులు. కాగా అదుపులో ఉన్న ముగ్గురు నిందితులు మహారాష్ట్ర, కేరళ రాష్ట్రాల్లో తక్కువ ధరకు బంగారం కొనుగోలు చేసి తాడిపత్రిలో అమ్ముతారని గుర్తించారు పోలీసులు.
తాడిపత్రి బస్టాండ్ దగ్గర, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ముగ్గురు వ్యక్తులు, ఒక జెంటు, ఇద్దరు లేడీసు అనుమానంగా తిరుగుతుంటే పోలీసు వారు చూసి వారు పారిపోతుండటానికి ప్రయత్నిస్తే పట్టుకోవడం జరిగింది. సిబ్బంది సహాయంతో వాళ్ళు చెక్ చేస్తే వాళ్ళ దగ్గర కోటి ముప్పై ఒక్క లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు నగదు గుర్తించడం జరిగింది. దాని మీద వెరిఫై చేస్తే ఏ విధమైన దానికి సంబంధించి బిల్లు లేకపోయేసరికి వాళ్ళని కస్టడీలో తీసుకుని వాళ్ళని ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ ఇమీడియట్లీ ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం మన అనంతపురం IT income tax వింగ్కి చెప్తే వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళ సహాయంతో వాళ్ళ ఆధ్వర్యంలో మన సిఎస్ వాళ్ళ ఇల్లు కూడా చెక్ చేస్తే ఆ ఇంట్లో ఏ విధమైన సొమ్ము దొరకనందున వీళ్ళ ముగ్గురిని మన అదుపు మన అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఏదైతే సీజ్ చేస్తారో అమౌంట్ ఇది ఇన్కమ్ ట్యాక్స్కే అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళు ఈ తాడిపత్రికి చెందిన షేక్ మస్తాన్ వలీ, షేక్ నజీమున్నీషా, షేక్ రషీదాలు. ఈ షేక్ మస్తాన్ వలీ అనే అతను ఇతను గోల్డ్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఇతర రాష్ట్రాల నుంచి గోల్డ్ కొని ఇక్కడ అమ్ముతూ ఉంటాడు.